Hello friends, welcome to Telugu Tech Targets YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, భారీ స్థాయిలో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని సెప్టెంబర్ 5వ తారీఖున విడుదల చేయనున్నారండి. ఆ రోజు నుంచి ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నిన్నటి రోజు రాత్రి అఫీషియల్గా ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, ssc gd constable notification విడుదలైన శుభ సందర్భంగా ఫుల్ కోర్స్ ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. ఇందులో వీడియో క్లాసులు ఉంటాయి. మీరు ప్రిపేర్ అవ్వడానికి పీడిఎఫ్ ఫైల్స్ ఉంటాయి. మీరు ప్రాక్టీస్ చేయడానికి టెస్టులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, వెంటనే తీసుకోండి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్సును బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ అయితే అఫీషియల్గా నిన్నటి రోజు రావడం జరిగిందండి. ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు మీరు, ఆగస్టు 27వ తారీఖున ఈ అప్డేట్ అయితే వచ్చింది. వాస్తవానికి కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ అనేది ఆగస్టు 27వ తారీఖునే విడుదల చేయాల్సి ఉండేది. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా, కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ కారణంగా ఈ నోటిఫికేషన్ వాయిదా అయితే పడిందనమాట. సెప్టెంబర్ 5వ తారీఖున నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఈ నోటీస్లో పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగులందరూ కూడా అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కేవలం 10th class pass అయినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే చాలు, దరఖాస్తు చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎటువంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ కానీ అవసరమైతే ఉండదండి. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అతి తక్కువ ధరకే ప్రస్తుతం కోర్సును అందించడం జరుగుతుంది. కోర్స్ తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కానిస్టేబుల్ జీడీ జాబ్ పొందినటువంటి అభ్యర్థులు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. అలాగే అస్సాం రైఫిల్స్లో రైఫిల్మెన్ పోస్టులను కూడా భర్తీ చేస్తారు ఈ ఉద్యోగాల ఈ నోటిఫికేషన్ ద్వారా. ఇకపోతే ఫ్రెండ్స్, ఇక ఈ ఉద్యోగాలకి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి అనే వాటికి సంబంధించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 5 సంవత్సరాలు, బీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాల పాటు వయోపరిమితి అయితే వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే లేటెస్ట్ అప్డేట్ రూపంలో నేను మీకు వీడియో ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. సెప్టెంబర్ 5వ తారీఖు నాటికి నోటిఫికేషన్ అయితే 100% విడుదల చేస్తారని, నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. 10వ తరగతి పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.